Tollywood star hero Pawan Kalyan గారు ఇటీవలే తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా రాజకీయాలను కొంతకాలం పక్కన పెట్టి ప్రస్తుతం సినిమాల షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాని షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఆయన ఈ నెల ఇరవై నాలుగో తేదీన పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. మొదటగా జూన్ నెలలోనే hari hara veeramallu సినిమాని రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయిన విషయం తెలిసిందే. మరోవైపు అదే నెలలో hari hara veeramallu movie కి ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలయ్యాయి. నాలుగు రోజుల్లో రిలీజ్ అనగా వాయిదా వేస్తున్నట్లుగా అనౌన్స్మెంట్ వచ్చింది. మరోసారి జూలై ఇరవై నాలుగు తేదీన రిలీజ్ ఉండగా USA లో ముఖ్యంగా అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైనట్లు తెలుస్తోంది. గత నెలలో కంటే ఈసారి ప్రీ సేల్స్ కాస్త మెరుగ్గానే ఉన్నాయని, ఈసారి కూడా ఖచ్చితంగా రికార్డులు బద్దలు కొడుతుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో ప్రీ బుకింగ్స్లో hari hara veeramallu సినిమా జాతర కనబడుతోందట. చరిత్ర తిరగరాశారట పవన్ కళ్యాణ్ గారు. ఇంతకి ముందెన్నడూ టాలీవుడ్ హీరోలు సృష్టించిన రికార్డులన్నీ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమాతో USA లో సృష్టించబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఫుల్ ఖుషిగా ఉన్నారు ఈ విషయంలో. మరోవైపు ఈ నెల ఇరవై నాలుగు తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ హరిహర వీరమల్లు సినిమాని థియేటర్లు రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.